అమ్మ, గత ఏడాదితో పోల్చిన గత 5 ఏళ్ల క్రితం కానీ అప్పుడు కొండ మీద ఉన్న ఏర్పాట్లకు సంబంధించి ఇప్పుడు ఎట్లా ఉంది దసరా ఉత్సవాలు?
చాలా బాగుందండి. ఎక్కడికక్కడ పిల్లలకే కాదు పెద్దలకే కాదు అన్నీ ఎక్కడికి పడితే వాటర్, పిల్లలకి పాలు, సౌకర్యంగా ఉన్నాయి అన్నీ.
అన్ని అంటే వాలంటీర్లు కూడా దగ్గరుండి అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి అని ఆ తోపులాట్లు అట్లాంటివి ఏం కనపడలేదన్నారు.
చాలా సేఫ్గా. లేదు లేదు, నిజంగా చాలా బాగా అయ్యిందండి.
నిజమేనమ్మా? అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా ప్రశాంతంగా ఎవరు తోసేయకుండా మొదటి రోజైనా కూడా ఇంత ప్రశాంతంగా జరిగింది.
లేదు లేదు, చాలా బాగా జరిగింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా బాగా అయింది దర్శనం.
ఏమండి ఎట్లా ఉందంటారు?
చాలా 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 బాగుందండి.
మొదటిసారి Chandrababu నాయుడు గారు వచ్చాక
వచ్చాక చాలా బాగుంది. అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఎక్కడికక్కడ. అమ్మవారిని కూడా దర్శనం బాగా చూపించారు. మేము చాలా సరదా పడ్డాం.
సో సంతోషంగా ఉన్నారు మొదటి రోజే దర్శనం చేసుకోవడం.
చాలా సంతోషం.
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఏమ్మా ఎలా ఉంది? భోజనాలు అవి కూడా చాలా బాగున్నాయి అంటున్నారు పైన.
బాగానే ఉందండి, బాగానే ఉన్నాయండి. భోజనాలు అవి బాగానే ఉన్నాయి, అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి, అన్ని ఫ్రీగా బాగానే జరుగుతున్నాయి.
బాగా జరిగిందమ్మా దర్శనం?
బాగా జరిగింది.
బాగా జరిగిందా? మొదటి రోజే ఇంత తొందరగా ఇల్లు వచ్చేస్తావని అనుకున్నావా?
లేదు నాయన, తొందరగానే వెళ్ళి వచ్చేసావు.
ఉంది.
అండి బాగా చేస్తున్నారు.
దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగా జరిగింది.
అమ్మవారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
అలంకారం కానీ?
అలంకారం బాగా జరిగింది.
చాలా బాగున్నాయి ఏర్పాట్లు మాత్రం.
సో ఇంతమంది చిన్నపిల్లలు, యువత కూడా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కానీ, Chandrababu నాయుడు గారు ఉంటే ఉద్యోగాలు వస్తాయన్న నమ్మకం ఉందమ్మా?
తప్పకుండా వస్తాయండి, వస్తాయి, తప్పకుండా వస్తాయని.
పరిశ్రమలు కానీ ఉద్యోగాలు కానీ
అవును, ప్రతి దాంట్లో ఆయన చేస్తారని నమ్మకం ఉంది మాకు.
ఈ రోజున రేపు సిలిండర్లు కూడా దీపావళికి సిలిండర్లు ఇస్తా అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం కానీ ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నారమ్మా నెమ్మది నెమ్మదిగా.
అవును
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అసలు వేస్ట్, కేవలం 6 సూపర్ 6 అనే అమలు అవ్వవు అది ఇది అని మాట్లాడుతున్నాడు.
అవును,
మీకు నమ్మకం ఉందా మహిళలుగా?
తప్పకుండా ఉందండి, తప్పకుండా నమ్మకం ఉంది మాకు. ఆయన.
Chandrababu నాయుడు గారు చేయగలుగుతారంట చెప్పింది?
చేస్తారు, చేశారు కొన్ని, ఇంకా చేస్తారు.